147వ కీర్తన 5వ వచనం. కీర్తన 147 5వ వచనం.
మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు.
హల్లెలూయా. ఆయన జ్ఞానమునకు మితి లేదు. కాబట్టి రాయబడింది, his understanding has no limit, అంటే హద్దు లేదు. ఆయన అంత జ్ఞానం కలిగిన వాడు. తర్వాత యెషయా గ్రంథం 40వ అధ్యాయం 20వ వచనం చదవండి. యెషయా గ్రంథము 40వ అధ్యాయం 20వ వచనం.
నీకు తెలియలేదా? నీవు వినలేదా? భూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు. ఆయన సొమ్మసిల్లడు, అలియడు. ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము.
ఆయన జ్ఞానము చెప్పండి శోధించుట అసాధ్యము. కాబట్టి ఎవరు దేవుడు అంటే ఇన్ఫైనైట్ ఇంటెలిజెన్స్, అంటే అనంత జ్ఞాని దేవుడు. ఆత్మదేవుడు ఎవరంటే ఆయన అనంత జ్ఞాని ఆత్మదేవుడు. కాబట్టి ఆత్మదేవుడు ఎంత జ్ఞానం అంటే అనంత జ్ఞానం తెలిస్తే ఆత్మదేవునికి అంత విధేయత చూపిస్తాము, తర్వాత అంత విధేయుడుగా మార్చబడతాము, ఆత్మతోనే నడుస్తాము. అందుకోసం రాయబడింది, ఆయన జ్ఞానము శోధింప అశక్యము. ఎంత జ్ఞానం అంటే అసలు ఎవడు గ్రహించలేడు, దాన్ని ఎంత అని చెప్పలేడు. అనంత జ్ఞాని ఆయన. కాబట్టి ఎప్పుడైతే ఈ అనంత జ్ఞాని గురించి నువ్వు తెలుసుకుంటావో నీవెంత బుద్ధిహీనుడు అర్థమవుతుంది, నేనెంత బుద్ధిహీనుడు అర్థమవుతుంది. మామూలుగా మనం తెలియవలమే, కానీ ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఓరి నాయనో, ఈ జ్ఞానానికి ఈ జ్ఞానానికి అసలు పొంతనే లేదు. అంటే మనము మహాజ్ఞానంతో చేసినవన్నీ కూడా కుప్పకూలిపోతుంటాయి. ఆత్మదేవుడు ఏం చెప్తే అది వింటే చెప్పండి అది క్షేమము. దేవుడు చెప్పింది చెప్పినట్టు వినగలిగితే చాలు. రే అది వద్దురా అంటాడు. అది కాదు ప్రభా, అక్కడైతే నేను చెప్పింది వినరా, నేను చెప్పి మనకు అనుభవం పెరిగినాక దండం పెట్టి చెప్తాం, ప్రభా నువ్వు చెప్పింది నా అనుభవంతో తెలుసుకున్నాను తండ్రి, నువ్వు మహాజ్ఞానివి, నేను చవటను దద్దమను. ముందేమో నా అంత జ్ఞాని ఎవటరా ఉంది ఇక్కడ, నాలాంటి తెలివితేటలు ఎవడుకుందిరా అనుకుంటాం. ఎప్పుడైతే దేవుని దగ్గరికి వెళ్తామో ఆత్మ ద్వారా గ్రహించగలుగుతాము, ఆత్మ నడక. కాబట్టి ఆత్మ ద్వారా ఎప్పుడైతే గ్రహించగలుగుతామో, ఆత్మ నడప మనం తెలుసుకుంటామో, మనకు అర్థమైపోతుంది మనం తెలుగులో కాదు. ఆయన అనంత జ్ఞాని, ఇన్ఫినిటీ ఇంటెలిజెన్స్, ఆయన అనంత జ్ఞాని. దాంట్లో ఒక డ్రాప్ తెచ్చుకోగలిగితే ఈ భూమి మీద మనం శాసించగలుగుతాం. డ్రాప్ అంతే, అనంతం ఎంతో తెలియదు. అనంతంలో ఒక చుక్క తెచ్చుకోగలుగుతావా ఈ జీవితంలో? చుక్క చాలంతే. మన లైఫ్ మన తరతరాలకు మనం మార్చగలుగుతాం. అంత జ్ఞానం ఉంది ఆయనలో. సోదరుడ సహోదరి, ఎందుకు ఎప్పుడు ఆత్మతో నడుస్తామంటే మనం అజ్ఞాని అని, మన బుద్ధిహీనం అని, మన జ్ఞానము, మన తెలివితేటలు, మన అనుభవం ఇదంతా కూడా చెత్త అని మనం తెలుసుకున్నప్పుడే అక్కడికి వెళ్తాం. ప్రభా చెప్పు నాయన, ఇదేం చేయమంటావు?
రే నువ్వు మాట్లాడబాకు, అంత తగలబడిపోతుంది ప్రభా, నువ్వేం మాట్లాడబాకు. అట్లనా ప్రభా, నువ్వు చెప్పింది కరెక్ట్, మనకేం అర్థం కాదు. అయినా సరే భక్తి సింగ్ గారు అన్నమాట ఏమిటని, మనకు అర్థమైనా అర్థం కాకపోయినా దేవుని చిత్తానికి లోబడు అన్నాడు. అర్థం కాకపోయినా, కొన్నిసార్లు అర్థం కాదు మనకు. ఈ మట్టి బుర్రకు, ఈ మట్టి జీవితానికి ఇది అర్థం కాని విషయం. సరే, అయినా మనం లోబడాలి. కాబట్టి ఎప్పుడు లోబడతాము? ఆయన అనంత జ్ఞాని అని, అలానే మనమేమో ఎంత అజ్ఞానం లేదా ఎంత బుద్ధిహీనులమో మనం తెలుసుకున్నప్పుడే మనము ఆయనకు లేదా ఆత్మ జ్ఞానానికి లోబడతాము. ఆత్మ జ్ఞానానికి లోబడతాము. కాబట్టి ఆత్మ ద్వారా నడుస్తాం. అయ్యా నువ్వు నడిపించు ప్రభా, నువ్వు ఎలా నడిపిస్తావు నడిపించు. ఇక మనమే కొన్నిసార్లు మనం ప్రార్థన స్టార్ట్ చేసి, ప్రభా అది ద్వారం ఓపెన్ చేయనైనా, ప్రభా ఇక్కడ ద్వారం ఓపెన్ చేయనైనా, ప్రభా అక్కడ నుండి ఆ ప్రాంతాన్ని తెరువు చేయనైనా, ఇక్కడ వీళ్ళను అంటే నువ్వేదో చెప్తుంటే ఆయన వెనక స్టాంప్, పోస్ట్ మాస్టర్ స్టాంప్ వేసినట్ట, సరే ప్రభా, సరే నా కుమారుడా, ఓకే, సరే నా కుమార్తె, ఓకే, సరే నా కుమారుడా, ఓకే, అదే ఆయన పని కాదు. కాదు, బైబిల్ మనం చదివాం ఏమని, దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశములో మనను, అది ఆయన లీడర్, ఆయన నాయకుడు, మనం నడిపిస్తానంటున్నాడు. నువ్వు ఆయనకు చెప్తే ఎట్లా? ఆయన చెప్పింది ఆయన వెనక మనం నడవాలా. కాబట్టి ఆత్మ చెవులు మనకు లేకపోవడమే మన దౌర్భాగ్యం, ఆత్మస్వరం వినలేకపోవడమే మన దౌర్భాగ్యం. కాబట్టి దేవుని బిడ్డ గ్రహించాలి, ఆయన అనంత జ్ఞాని, ఇన్ఫినిటీ ఇంటెలిజెన్స్. కాబట్టి ఆ జ్ఞానము ప్రకారం మనం నడిస్తే చాలు, మన అద్భుతమైన నడక. అది గ్రహిస్తే మనం ఆత్మతో నడుస్తాం.